హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ కిలోమీటర్న్నర దూరంలో మనకు అరవై ఫీట్ల అరవై ఫీట్ల రోడ్కి నార్త్ ఫేసింగ్ తోటి ఇరవై రెండు గుంటల మామిడి తోట అండి ఇది. మీరు చూస్తున్నారు కదా, మనకు ఇది అరవై ఫీట్ల రోడ్డు, రోడ్ సెంటర్ నుంచి వెళ్ళి థర్టీ ఫీట్ సెట్ బ్యాక్ తోటి ఇరవై రెండు గుంటల మామిడి తోట అండి ఇది. హలో అండి, welcome to A R agriculture lands Jangaon. ఈరోజు మనకు sixty feet road sixty feet రోడ్కి నార్త్ ఫేసింగ్ తోటి ఇరవై రెండు గుంటల మామిడి తోట అయితే అమ్మకానికి వచ్చింది. కంప్లీట్గా రెడ్ సైడ్లో ఉంది, క్లియర్ టైటిల్లో ఉంది. విలేజ్కి కేవలం ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మాత్రమే ఉంటుందండి. హైవేకి మరియు విలేజ్కి అతి దగ్గరలో ఉంటుంది. సైట్ కూడా మంచి బాక్స్ లెక్క ఉంటుంది. మనకు ఇవి మూడు సంవత్సరాల మామిడి చెట్లు అండి, మూడు నాలుగు సంవత్సరాల మామిడి తో చెట్లు ఇవి. మనకు లాస్ట్ ఇయర్ కూడా క్రాప్ వచ్చింది. మీరు ఆపోజిట్లో చూస్తున్నట్టయితే అది విలేజ్ అండి, మనకు విలేజ్ బ్యాక్ సైడే వస్తుంది. చూస్తున్నారు కదా, అది విలేజ్, దాని బ్యాక్ సైడే మనకు ఇరవై రెండు గుంటల మామిడి తోట. హైదరాబాద్ ఉప్పల్ నుంచి మాత్రం కేవలం ఒక అరవై ఐదు డెబ్బై కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. ఘట్కేసర్ ఓఆర్ఆర్ నుంచి వెళ్ళి అరవై కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. చుట్టూ కడీలు, జాలీ ఫినిషింగ్ విత్ గేట్ తోటి ఉంది. చుట్టూరా కొబ్బరి చెట్లు, మధ్యలో మామిడి చెట్లు. మనకు ఇందులో వచ్చేసి పక్క సైట్లో బోర్ ఉందండి. ఆ బోర్లో మనకు వాటా హక్కు ఉంటుంది. డాక్యుమెంట్ పరంగా తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్. హైవేకి అతి దగ్గరలో కావాలి, ఫామ్ హౌస్ పర్పస్ కావాలి, ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్, తోట పర్పస్ కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది. దీనికి రైతు చెప్తున్న ధర ఇరవై రెండు గుంటలకు నలభై ఐదు లక్షలు చెప్తున్నాడు. మన పేమెంట్ను బట్టి తగ్గే అవకాశంలో ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.